Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
నా పేరు స్వాతి. నా 17 ఏళ్ల వయసులో జరిగిన సంఘటన ఇది. దీన్ని నేను నా లైఫ్లో మర్చిపోలేను అనమాట. సో మీకు షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను. మాదొచ్చేసి చెన్నైకి ఆంధ్రాకి మధ్యలో ఉన్న ఒక బార్డర్లో ఒక చిన్న గ్రామం మాది. అది కరోనా ఫస్ట్ వే అనుకుంటా. అప్పటికి నేను 10th class చదువుతున్నాను. ఇక అప్పటికి కరోనా బాగా స్ప్రెడ్ అవ్వడంతో స్కూల్కి కూడా సెలవులు ఇవ్వబోతున్నారు. కానీ మేము చదువుతున్నది 10th class కాబట్టి పరీక్షలు ఉంటాయి కదా అని చెప్పేసి స్టడీ అవర్స్ పెట్టారు. ఇక ఆ కారణంగా ఒక్క పూట బడి నిర్వహించారు. ఇక అలాంటి సమయంలో మేమిద్దరం 10th class చదువుతున్నాం మా ఊళ్ళో. నా ఫ్రెండ్ పేరు వచ్చేసి సౌమ్య. నేను మరియు సౌమ్య 10th class చదువుతున్నాం. అలా కొన్ని రోజులకు ప్రపంచ దేశాల్లో లాక్డౌన్ పెట్టారు. ఇంకా చేజారిపోతుంది అనుకున్న టైంలో మన ఇండియాలో కూడా లాక్డౌన్ పెడుతున్నారు. ఇంకా అదే సమయంలో నేను సౌమ్య బడికెళ్ళి వస్తూ ఉండగా వాళ్ళ ఇంట్లో ఏదో మాట్లాడుకున్నారు. అది ఏమైందో ఏమో మనకు తెలియదు. బట్ వాళ్ళ ఇంట్లో అమ్మాయికి మ్యారేజ్ చేసేసారనమాట. అంత చిన్న వయసులో వివాహం చేయడం, వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్తో పోరాడి మళ్ళీ బయటపడడం జరిగింది. సరే, అక్కడితో ఆ విషయాన్ని వదిలేద్దాం. నాతో పాటు సౌమ్యకి సైకిల్ ఉండేది. దాంట్లో మేమిద్దరం వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట. తను వెళ్ళిపోవడంతో నేను ఒంటరిదాన్ని అయిపోయాను. స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని. అంటే తను వెళ్ళిపోయింది, ఇంకా నేను ఒంటరిగా స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని. సరే, కొన్ని రోజుల్లో స్కూల్ కూడా మూసేయబోతున్నారు. స్కూల్కి మా ఊరికి మధ్య చాలా డిస్టెన్స్ ఉండేది. పైగా ఊరు దాటి వెళ్ళాలంటే సుమారు 20 అడుగుల డిస్టెన్స్లో ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దాటుకుని వెళ్ళడం రావడం తప్పనిసరి. అదే బ్రిడ్జ్ ప్రమాదకరమైంది అని అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు అనుకోండి. రాత్రి వేళల్లో ఆ బ్రిడ్జ్ని దాటడం అంటే చాలా కష్టం. ఎవ్వరూ అంత ధైర్యం చేసేవాళ్ళు కాదు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఆ బ్రిడ్జ్ని దయ్యాల బ్రిడ్జ్ అని కూడా అంటారు. ఇక ఆ బ్రిడ్జ్ దగ్గర చాలామంది వృద్ధులు, పిల్లలు మరణిస్తూ ఉన్నారు. అయితే దానికి ఒక కారణం ఉంది. పిల్లలు స్నానం కోసం కాలువలో దిగడం అండ్ వృద్ధులు బట్టలు ఉతుకుతున్నప్పుడు ఉన్నట్లుండి ఆ కాలువలో ఎక్కువ నీళ్లు రావడం వల్ల నీళ్ళల్లో పడి చనిపోయారు. అలా చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఆ బ్రిడ్జ్ దగ్గరే రాత్రిపూటే కాకుండా మిట్ట మధ్యాహ్నం కూడా మనుషుల రూపంలో చాలామందికి కనిపించే వాళ్ళంట. కానీ నాకు అలాంటి వాటిపై నమ్మకం ఉండేది కాదు పెద్దగా. అయితే అలాంటి ఒక ఇన్సిడెంట్స్ జరిగి నమ్మకం ఏర్పడిందిలేండి, ఆ తర్వాత చెప్తాను. ఎంత ప్రమాదంలో చిక్కుకున్నా సరే చావు అంచుల వరకు వెళ్ళి రావడం అనేది చాలా ప్రమాదకరం. కానీ నా జీవితంలో అది వాస్తవం. ఎప్పుడైతే సౌమ్యకి పెళ్ళై తను వెళ్ళిపోయిందో నేను ఒంటరిగా స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని. ఇక అందులో భాగంగా నేను సోమవారం నాడు స్కూల్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అక్క అని ఎవరో పిలిచినట్టుగా అనిపించింది. ఈ టైంలో ఎవరబ్బా నన్ను పిలుస్తున్నారు అని చెప్పి నేను ఆ బ్రిడ్జ్ పైన వస్తూ ఉన్నాను. ఆ బ్రిడ్జ్లోకి కొంచెం ఇలా తొంగి చూశాను, కాలువ వైపు ఇలా తొంగి చూశాను. కాలువలో నీళ్లు పారుతున్నాయి, కానీ ఎవరో చిన్నపిల్లలు స్నానం చేస్తున్నట్లు వినిపిస్తుంది. అక్కడ చూస్తే మాత్రం ఎవ్వరు లేరు. మీరెవ్వరు, ఎందుకు పిలిచారు నన్ను అని నేను అడిగాను. కానీ నాకు అటువంటి సమాధానం ఏం రాలేదు. తర్వాత ఒక అవ్వ అటుగా వెళ్తూ, అమ్మా ఇక్కడేం చేస్తున్నావు, అసలే సమయం 1 గంట దాటింది, ఈ సమయంలో ఆ బ్రిడ్జ్ పైన నిలబడి కాలువలోకి చూస్తున్నావేంటి, అది మంచిది కాదు, నువ్వు వెంటనే ఇంటికెళ్ళు అంది. సరే అవ్వా వెళ్తానని చెప్పి అక్కడి నుంచి నేను వెళ్ళిపోయాను. ఇక అక్కడ మొదలైంది నా లైఫ్లో అసలైన టార్చర్ అంటే ఏంటి అని. ఇంటికి వెళ్ళా, ఆ రాత్రి పడుకున్నాను. తెల్లారింది. లేచి చూస్తే నేను పడుకున్న బెడ్షీట్ అంతా రక్తంతో తడిచిపోయింది. నాకు చాలా భయం వేసింది. అమ్మని పిలిచాను. మా అమ్మ కూడా చాలా భయపడింది. అండ్ మా అమ్మమ్మ వాళ్ళని పిలుచుకొచ్చింది. అంటే నేను 8th క్లాస్లోనే పెద్ద మనిషిని అయ్యాను. అయితే నాకు ఒక చిన్న సమస్య వల్ల ఒక సంవత్సరం వరకు పీరియడ్స్ రాలేదు. 1 ఇయర్ పాటు రాలేదు కదా, వచ్చాయేమో అనుకున్నాను. పీరియడ్స్ ఇలా వచ్చి ఆగేది కొంతమందికి హార్మోన్ సమస్య, అదేం పెద్ద ప్రాబ్లం కాదు అని చెప్పారు అందరూ. కానీ మా అమ్మకు చాలా భయమేసింది. కారణం ఏంటంటే మా నాన్నగారు ఉన్నప్పటికి కూడా మా ఫ్యామిలీ గురించి పట్టించుకునేవాడు కాదు. నిజానికి చెప్పాలంటే మా సిస్టర్కి నాకు సింగిల్ పేరెంట్, అదే మా అమ్మ. కానీ మా అమ్మమ్మ అలా చెప్పేసరికి మా అమ్మకు కాస్త మనసు కుదుట పడింది. ఇక ఆ రోజంతా బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఈ రోజు చూద్దాం, తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకున్నారు. ఆ మరుసటి రోజు కూడా అలానే కంటిన్యూ అయింది. ఇక మా అమ్మ అమ్మమ్మని పిలిచింది. మనం గ్రామదేవతలైన అమ్మవారిని వెళ్ళి మొక్కుకుందామమ్మా, ఈ అమ్మాయి ఏందో ఇలా ఉంది, నాకు చాలా భయమేస్తుంది అని చెప్పింది. అంటే మా ఊళ్ళో గ్రామదేవత ఒకరిని ఆవాహిస్తుందన్నమాట. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే చీడలు పీడలు ఏమున్నా దానికి పరిహారం చెబుతాడు. ఇక ఆ రోజు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అమ్మను బయటే అరుగు మీద కూర్చోమని చెప్పి నన్ను అమ్మమ్మని లోపలికి పిలిచాడు ఆ పూజారి గారు. నేను అమ్మమ్మ లోపలికి వెళ్ళాం. పూజారికి ఎదురుగా నేను పదే 10 నిమిషాలు కూర్చున్నా, అంతే. ఆ ప్లేస్ మొత్తం రక్తంతో తడిచి ముద్దయిపోయింది. అది చూసిన ఆ వ్యక్తి, ఈ అమ్మాయికి గాలి తాకిడి తగిలింది, అంతేకాదు కొద్ది రోజుల్లోనే ఈమె మరణం తప్పదు అన్నట్లుగా హెచ్చరిస్తున్నాడు. మరి మా అమ్మమ్మకు దాని పరిహారం ఏం చేయాలో తెలియదు, మీరే చెప్పండి అని చెప్పేసి అతని కాలు మీద పడింది అమ్మమ్మ. దానికి చెల్లించాల్సిన పరిహారం చెల్లించి ఇక నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. ఇంటికి పంపించేశారు. ఇంటికి వెళ్ళాక బ్లీడింగ్ కాస్త కంట్రోల్ అయింది. ఒక వారం రోజుల పాటు అంతా బాగానే ఉంది. ఇక అప్పుడే నాలో కొత్త ప్రక్రియ మొదలైంది. మేము తమిళనాడు బార్డర్లో ఉన్నప్పటికీ నాకు తమిళ్ అంతగా వచ్చేది కాదు. ఎవరైనా నన్ను తిడితే కూడా నాకు అర్థమయ్యేది కాదు. అలా ఉంది పరిస్థితి. అంటే తమిళ్ నాకు బొత్తిగా రాదు. అలాంటిది నిద్రపోతున్న నేను లేచి అమ్మతో తమిళ్లో మాట్లాడుతున్నాను. అమ్మకు చాలా ఆశ్చర్యం వేసింది. తమిళ్ లాంగ్వేజ్లో కనీసం ఏమీ తెలియని నేను ఇప్పుడు మాట్లాడుతుంటే నేనేనా అని అమ్మ ఆశ్చర్యపోయి ఇక వెంటనే అమ్మమ్మని పిలిచింది. నా గురించి చెబుతుంది వారికి. వారు కూడా ఆశ్చర్యపోయారు, చాలా భయపడ్డారు. అప్పటి నుంచి ఒక సమయంలో నేను తమిళ్ కూడా మాట్లాడడం జరిగింది. కరోనా ఎక్కువ కావడంతో లాక్డౌన్ మొదలుపెట్టారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తిగా లాక్డౌన్ విధించారు. ఇక అమ్మ వర్క్ చేస్తుంది. ఇక అమ్మ వర్క్ చేస్తున్న ఫ్యాక్టరీ కూడా మూత వేశారు. దాంతో ఇంకా వేరే దారి లేక వేరే వాళ్ళ ఇంట్లో వంట చేయడానికి వెళ్తుంది. అండ్ అమ్మ వెళ్తున్న వాళ్ళ ఇంట్లో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒక హస్బెండ్, వైఫ్. వాళ్ళకి ఒక చిన్న పాప ఉండేది. అండ్ వీళ్ళకి కరోనా వచ్చిందనమాట, హస్బెండ్కి వైఫ్కి. అమ్మ ఇలా చూడు, మేము ఎక్కడ క్వారంటైన్లో 14 రోజులు ఉండాలి, అంతవరకు మా పాపను నువ్వే జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంకా అమ్మ రాత్రి పగలు తేడా లేకుండా అక్కడే ఉండేది. సరే అని చెప్పేసి ఇంట్లో నేను చెల్లి ఉండేవాళ్ళం. ఒకరోజు నేను హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నా, చెల్లి బెడ్రూమ్లో ఫోన్లో ఏదో రీల్స్ చూస్తూ ఉంది. నేను ఉన్నట్లుండి సడన్గా లేచి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నా చెల్లి ఏమనుకుందంటే అక్క ఏమైనా వాష్రూమ్ వెళ్తుందేమో అనుకుంది. కానీ నేను వాష్రూమ్ కాకుండా అలా నడుచుకుంటూ మాకు చాలా దూరంలో ఉన్న స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ స్కూల్ దగ్గర నుంచి అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. అసలే అది అడవి కదా, అక్కడ కొంతమంది అబ్బాయిలు డ్రింక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళు అడిగారు ఎక్కడికి వెళ్తున్నావంటే, నేను వాళ్ళని చూసి చూడనట్లు, అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియనట్లు అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. అయితే వాళ్ళు నన్ను గమనిస్తూ నా వెనకాలే వస్తున్నారు. తెలిసిన వాళ్ళ అమ్మాయి కదా ఎక్కడికి వెళ్తుందనేసి నా వెనకాలే వస్తున్నారు. నేను ఒక పెద్ద చెట్టు దగ్గర కూర్చొని కాసేపు మళ్ళీ తిరిగి లేచి ఇంటికి వస్తూ ఉన్నాను. అప్పుడు నా చెల్లి నుంచి ఎక్కడికి వెళ్ళావే ఇంతసేపు అంటే, లేదు ఊరికే అలా వెళ్ళేసి వచ్చానని చెప్పేసి నేను నిద్రపోతున్నాను. ఇంకా మరుసటి రోజు అమ్మ వచ్చింది ఇంటికి. అమ్మ వస్తుంటే ఇంకా పిల్లోళ్ళు నన్ను చూశారు కదా, వాళ్ళందరూ అమ్మకి చెప్పారనమాట, అమ్మాయి ఇలా వెళ్ళింది, అది అర్ధరాత్రి 12 గంటలు అప్పుడు సమయం, అక్కడికి వెళ్ళి కూర్చొని ఏదో తనలో తాను మాట్లాడుకుంటూ మళ్ళీ వచ్చేసింది అని చెప్తారు. ఇంకా అమ్మకి చాలా భయమేసి మా ఊరు పక్కన మసీదు ఉంటే అక్కడికి తీసుకెళ్ళింది. అక్కడ మసీదులో పెద్ద ఆయన భాష అని ఆయన ఉన్నాడు. ఆయన వచ్చేసి అమ్మాయిని 2 ఆత్మలు ఆవహించాయి, అమ్మాయికి ఒక 35,000 ఇస్తే నేను ఈ అమ్మాయిని బాగు చేసేస్తాను నార్మల్ మనిషిలాగా అని చెప్పేసి చెప్తాడు. సరే ఇప్పుడు ప్రస్తుతానికి 5,000 తీసుకొని ఏదో ఒక మంత్రమో అంత్రమో కట్టివ్వు, డబ్బులు రెడీ అయ్యాక మేమే వస్తామని చెప్పేసి చెప్తారు వీళ్ళు, మా అమ్మమ్మ మా అమ్మ. సరే అని చెప్పేసి 5,000 ఇవ్వగానే ఆయన ఒక అంత్రం లాంటిది కట్టారు. అది కట్టిన కొన్ని రోజుల వరకు అంతా బాగానే ఉంది. ఒక 1 మంత్ అలా బాగానే గడిచింది. కానీ తరువాత మళ్ళీ ఏదో కడుపులో తెలియని నొప్పి, ప్రాణం పోయేంత నొప్పి వచ్చేసింది. నాకేం అర్థం కాలేదు. నేను మా అమ్మకి చెప్పాను, అమ్మమ్మకి చెప్పాను. వాళ్ళు ఇంకా భయపడిపోయి నన్ను ఇంకొక పూజారి దగ్గరికి తీసుకెళ్లారు. అంటే అక్కడికి వెళ్తే మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా, ఇప్పుడు చేతిలో లేవు కదా అని చెప్పేసి ఒక పూజారి దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ ఆ పూజారి ముగ్గు వేశాడు, మంత్రం సిద్ధం చేసుకున్నాడు. ముగ్గేసి నన్ను ముగ్గులో కూర్చోబెట్టి, ఉంటాయి కదా కొన్ని థింగ్స్, అవన్నీ తీసుకొని ఏదో మంత్రం చదివాడు. అంతవరకే నాకు గుర్తుంది. ఆ తర్వాత వచ్చేసి నా శరీరంలో ఎవరో అబ్బాయి ఆత్మ ఉందనేసి అది బయట వచ్చిందంట. బయట వచ్చి ఎవరు నువ్వు, ఎందుకు ఈ అమ్మాయిని ఇలా ఏడిపిస్తున్నావు అంటే, నేనేం కావాలని అక్కకు పట్టలేదు, ఈ అక్క నాకు బాగా తెలుసు, మేమిద్దరూ ఒకే స్కూల్లో చదువుకున్నాము, నా పేరు వచ్చేసి బంటి, ఈ అక్క నేను బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం, అక్క నన్ను బాగా చూసుకునేది తమ్ముడులాగా. ఒకరోజు అనుకోకుండా ఇలా వంతెన దగ్గర తొంగి చూడగానే నేను పట్టుకున్నాను అక్కని అని చెప్పేసి చెప్తాడు. మరి సరే అయితే వెళ్ళిపో, ఇంకెందుకు అక్కని ఇలా ఇబ్బంది పెడుతున్నావంటే, లేదు నేను కావాలని చనిపోలేదు, నేను నా ఫ్రెండ్సు ఈతకని వెళ్తే ఎవరో నన్ను తోసి చంపేశారు, వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకి శిక్ష విధించి తర్వాత వెళ్తాను, నేను అంతవరకు అక్కని ఏం చెయ్యను అని చెప్పేసి చెప్తాడు. మరి ఇన్ని రోజులు ఎందుకు హింసించావంటే, అక్కలో నేను కాకుండా ఇంకొక ఆత్మ కూడా ఉంది, ఆమె అక్కని ఇలా బాధ పెట్టింది, నేను అక్కని ఏం చేయలేదు అని చెప్పారు. సరే ఇంకెవరికైనా పట్టి ఒకవేళ నీకు అలా అనిపిస్తే వాళ్ళ ద్వారా పగ తీర్చుకో అని చెప్పి ఈ అక్కని వదిలేసి వెళ్ళిపో, ఇంత మంచి అక్కని ఇలా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు కదా అని చెప్తే, లేదు నేను ససేమేరా వెళ్ళను అని చెప్పి చెప్పాడంట. ఇంకప్పుడే ఇంకా ఇలా జరుగుతుందని చెప్పి ఆ నోట ఈ నోట పడి ఊళ్ళో అందరికీ తెలిసింది. అప్పుడు బంటి వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి అంత పూజ జరుగుతుంది, నేను అక్కడ కూర్చొని ఉన్నా, బంటి వాళ్ళ అమ్మని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి బంటి వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని ఏడుస్తున్నా. వాళ్ళ అమ్మ చెప్పింది, ఇది కరెక్ట్ కాదు నాన్న అక్కని ఏడిపించడము, ఇంత మంచి అక్కని నువ్వు ఏడిపిస్తే దేవుడు నీకు మంచి చేయడు, సరే ఎవరో చంపేశారు ఇంకా దానికి ఏం చేస్తావు, అక్క ఏం తప్పు చేయలేదు కదా, తప్పు చేయని వాళ్ళకి ఎప్పుడూ శిక్ష విధించకూడదు కన్నా అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా బంటి ఇంకా చేసేది ఏం లేక వాళ్ళమ్మ చెప్పిన మాటలకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు జరిగిన దృశ్యం మాత్రం ఈ రోజు కూడా అందరూ చెప్పుకుంటూ ఉంటారు ఆశ్చర్యంగా. అదేమైందో నాకు తెలీదు. అమ్మని అడిగితే ఇప్పుడు నీకెందుకు అంది. ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా ఇలాంటిది ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఫేస్ చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.